మున్సిపాలిటీలో నుంచి తమ గ్రామాన్ని తీసేయాలంటూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సత్యనారాయణపురం వాసులు ఆందోళన బాట పట్టారు. ఐదేళ్ల క్రితం గ్రామ పంచాయతీ నుంచి ఇల్లందు మున్సిపాలిటీలో విలీనమైంది. అయితే ఆశించిన అభివృద్ధి జరగకపోగా పెరిగిన పన్నుల భారాన్ని భరించలేమంటూ మహిళలు నిరసన తెలుపుతున్నారు. భూముల ధరలు పెంపు కోసం కొందరు మున్సిపాలిటీలో కలిస్తే అభివృద్ధి జరుగుతుందంటూ మభ్యపెట్టారని మండిపడ్డారు.
మాకు గ్రామ పంచాయతీ కావాలి. మేము మాకు మున్సిపాలిటీ వద్దు. మేము నూట యాభై రూపాయలు పంపు బిల్లు కట్టలేము. ముప్పై రూపాయలు పంపు బిల్లు అయితే కట్టలేస్తాం. మేము కూలి వారి రైతులమే, ఉన్న రైతు ఎవరు లేరు. మాకు పట్టా భూములు లేవు. ఆ మా రెక్కల మీద బతుకులు. మేము మాత్రం మాకు గ్రామ పంచాయతీ కావాలి, మున్సిపాలిటీ వద్దు.
రోడ్డు ఎమ్మటి బాగానే లచ్చ లచ్చలకు అమ్ముకుంటాడు, కానీ లోపల ఉన్నోడికి ఏది లేదు. ఎవడికో కొంతమంది పట్టాలైనాయి, రైతు బంధులు వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి, మాకు ఏది లేదు, ఎక్కడ లేదు. మరి మా గొడ్లు బాగున్నాయి, దూడని కూడా ఇట్లా రోడ్డు ఎమ్మటి కట్టేసుకుని తొమ్మిది వెయ్యి రూపాయలు దండగేస్తారు. అందుకనే మాకు మున్సిపాలిటీ వద్దు, గ్రామ పంచాయతీ కావాలి.